మీడియా మిత్రులకు Nellore City JanaSena party తరపు నుంచి హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు నెల్లూరు సిటీకి సంబంధించినటువంటి 28 డివిజన్లోని 248 బూతుల్లో 4వ డివిజన్కి సంబంధించినటువంటి 136, 137 బూతుల్ని జనసేన పార్టీ 4వ డివిజన్ అధ్యక్షుడైనటువంటి నేను ఈరోజు అడాప్ట్ చేసుకోవడం జరిగింది. ఆ కార్యక్రమంలో భాగంగా ఈరోజు శ్రీనివాస్ నగర్ ప్రాంతంలో 136, 137 బూతులకు సంబంధించి డోర్ టు డోర్ కార్యక్రమాన్ని ఈరోజు Janasena party state joint secretary అయినటువంటి శ్రీ సుందరరామిరెడ్డి గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ నాయకుల ఆధ్వర్యంలో ఈరోజు డోర్ టు డోర్ కార్యక్రమాన్ని చేపట్టాం. ఈ కార్యక్రమంలో భాగంగా ప్రతి ఇంటికి ప్రచారంలో భాగంగా వెళ్ళి వారికి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు మెంబర్ ఆఫ్ పార్లమెంట్కి పోటీ చేస్తున్నటువంటి మన ఎంపీ అభ్యర్థి, జనసేన, తెలుగుదేశం మరియు బీజేపీ పార్టీ ఎన్డీఏ కూటమి ఉమ్మడి అభ్యర్థి అయినటువంటి శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, అదేవిధంగా member of legislative assembly Shri Ponguru Narayana గారికి ఓటుని అభ్యర్థించడానికి ఈరోజు డోర్ టు డోర్ కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతుంది. ఈరోజు నెల్లూరు ప్రజలకు ఒకటే మనం చేస్తున్నాం జనసేన పార్టీ తరపు నుంచి, ఎక్కడ అవకాశం దొరికితే అక్కడ సేవ చేయాలనుకునే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కావాలా, ఎక్కడ అవకాశం దొరికితే అక్కడ దోచుకోవాలనుకునే విజయసాయి రెడ్డి గారు కావాలా అనే విషయాన్ని ఈరోజు నెల్లూరు జిల్లా ప్రజలు నిర్ణయించుకోవాలి అని చెప్పేసి అని జనసేన పార్టీ తరపు నుంచి ఈరోజు మనవి చేస్తూ ఉన్నాం. అదేవిధంగా పని చేయడం కాదు, పని చేస్తే 10 మందికి ఆదర్శంగా ఉండాలి అనే విధంగా పనిచేసేటువంటి శ్రీ పొంగూరు నారాయణ గారిని ఈరోజు మనం నెల్లూరు సిటీ నియోజకవర్గంలో అత్యధిక మెజార్టీతో గెలిపించుకోవాలని చెప్పేసి అని మనవి చేస్తూ, ఈరోజు ఈ రాష్ట్రంలో నెలకొన్నటువంటి పరిస్థితులకి విజన్ ఉన్నటువంటి నాయకుడు, అనుభవశాలి అయినటువంటి తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా నవయుగ వైతాళికుడు, నవశకానికి నాంది, జన సైనికులకు సేనాధిపతి అయి జనసేన పార్టీకి అధ్యక్షుడు అయినటువంటి శ్రీ కొనిదెల పవన్ కళ్యాణ్ గారు, వారి ఇరువురి నాయకత్వంలో రాష్ట్రంలో అభివృద్ధి బాటలు వేయబోతుంది అనే విషయాన్ని జనసేన పార్టీ తరపు నుంచి తెలియజేసుకుంటూ, ఇదే 2019లో శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు పోటీ చేసినటువంటి రెండు నియోజకవర్గంలో ఓడిపోయినప్పటికీ నిలబడి నిలబడి పార్టీని నిలబెట్టి ఆ రోజు నిలబడతాడా నిలబడతానా అన్న నోర్లన్నీ ఈరోజు జగన్మోహన్ రెడ్డిని పడగొడతాడు అనే స్థాయికి జనసేన పార్టీని తీసుకెళ్లినటువంటి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి, శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి కృతజ్ఞతలను ఆవిష్కరిస్తూ రాబోయే రోజుల్లో ఇంతింతాయి ఒడ్డునింతాయి ఆకాశమంతాయి అయినటువంటి ఉన్నత స్థాయిల్ని అధిరోహించాలని చెప్పి సర్వకాలంలో సర్వావస్థల సర్వదిక్కులకు వ్యాపించినటువంటి ఆ భగవంతుని ప్రార్థిస్తూ జనసేన పార్టీ తరపు నుంచి జిందాబాద్ జనసేన పార్టీ, జిందాబాద్ జనసేన పార్టీ, వర్ధిల్లాలి వర్ధిల్లాలి ప్రజానాయకుడు పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి వర్ధిల్లాలి విజనరీ నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి వర్ధిల్లాలి నరేంద్ర మోడీ గారి నాయకత్వం. అదేవిధంగా నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఈరోజు విజన్ 2047, ఆ రోజు నారా చంద్రబాబు నాయుడు గారు విజన్ 2020 అంటే ఈరోజు హైటెక్ సిటీలో 3 లక్షల కోట్ల రూపాయలు ఈరోజు ఒక్క IT నుంచే టర్న్ ఓవర్ జరుగుతూ ఉంది. మన రాష్ట్ర బడ్జెట్ కూడా 2 లక్షల కోట్ల చిల్లర, కానీ ఒక్క IT నుంచే ఈరోజు ఆ రోజు విజన్ 2020 అని చెప్పేసి ఒక్క హైటెక్ సిటీని స్టార్ట్ చేసినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు విజన్ 2020తో 3 లక్షల కోట్ల రెవెన్యూ జనరేట్ అయిపోతుంది. అదేవిధంగా ఈరోజు 2025 ఆఖరికల్లా అభివృద్ధి చెందినటువంటి అమెరికా దేశంతో సమానంగా ఈరోజు మన జాతీయ స్థాయిలో రోడ్డు కనెక్టివిటీని పెంచినటువంటి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో రాష్ట్రం అనేది అభివృద్ధి బాటలు వేయబోతుంది. చదువుకున్న యువతకి, అదేవిధంగా చదువుకున్నటువంటి యువతకు కూడా రేపు రాష్ట్రంలో మంచి భవిష్యత్తు ఉండబోతుంది. నరేంద్ర మోడీ గారి ఆశీర్వాదంతో ఈ రాష్ట్రంలో అభివృద్ధి బాటలు వేస్తామని చెప్పేసి తెలియజేసుకుంటూ జనసేన పార్టీ తరపు నుంచి హృదయపూర్వక నమస్కారాలు.